మీకు చేస్తున్న మనవేంటో తెలుసా? శ్రద్ధగా ఆలకించండి బిడ్డలారా. నీకు సరైన సమాచారం లేక, నీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియక ఎవరో చెప్పిన మాటలు విని క్రైస్తవ్యం మీద లేనిపోని అపోహలు పెట్టుకున్నావు. క్రైస్తవ్యం మీద లేనిపోని అపోహలు పెట్టుకున్నావు. నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను బిడ్డలారా, జాగ్రత్తగా ఈ మాటలు వినండి బిడ్డలారా. క్రైస్తవ్యం మాలమాదిగల మతం అని మీకు ఎవరైనా చెప్పారా? క్రైస్తవ్యం విదేశీ మతం అని ఎవరైనా చెప్పారా? క్రైస్తవ్యం యూదులకే, మనకు కాదు అని ఎవరైనా అన్నారా? క్రైస్తవ్యం భారతీయులకు సంబంధం లేనిది అని ఎవరైనా చెప్పారా? నేను అంటున్నాను, అది కూడా ఇందాక రాజుగారు భయపడి పక్కన పెట్టేసిన అపోహల్లో ఒక అపోహే, అది నిజము కాదని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఉదాహరణకి ఒక్క మాట అడుగుతున్నాను, ఏమండి, ఇది బ్రిటిష్ వాళ్ళు మనకి తెచ్చి అంటే అంటించేశారా? శుభ్రంగా ఉండే వల్ల మనం ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకి లేనిపోయింది అంటించేశారు అని ఎవరైనా అన్నారా? ఒక్క మాట, బ్రిటిష్ వాడు ఏ శతాబ్దాన వచ్చాడు మన దేశానికి? వాడు వచ్చి వ్యాపారం పెట్టింది ఎప్పుడు? మన విలువైన వజ్రాలు ఎత్తుకుపోయి దాచుకున్నది ఎప్పుడు? మన ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మనలో మనకు చిచ్చు పెట్టి బలహీనుల బలహీనతలు ఆసరా చేసుకుని పెత్తందారి వ్యవస్థలు నడిపినటువంటి ఆ చెడ్డ దినాలు ఎప్పుడు? దాస్య శృంఖలాల్లో భారత జాతి మగ్గిపోవడం కారణమైన ఆ నీచమైన నైజం ఎప్పుడు? ఈ భారతదేశములో యేసు ప్రభుని దేవుడిగా బ్రాహ్మణులు మొదట ఆరాధించిన పద్నాలుగు పదిహేను శతాబ్దాల తర్వాత అదంతా సుమారు పదిహేను పదహారు పదిహేడు శతాబ్దాలలో వారు చొరబడ్డారు. పదిహేడవ శతాబ్దంలో మన దేశంలో చొరబడి సముద్ర మార్గాన పయనించి ఓడరేవులనే వ్యాపార కాంతాలుగా మలచి శ్రామికులనే వాళ్ళు తొత్తులుగా మార్చుకుని ప్రజల బలహీనతలను పేదరికలను ఆశగా ఎర్రగా చూపి లాభాలు చూపి దేశాన్ని లూటి చేసిన పాపిష్టి మోక ఆ బ్రిటిష్ సైన్యపు మంద మన దేశాన్ని దోచుకున్నది పదిహేడవ శతాబ్దం తర్వాత కదండి. మరి భారతదేశంలో యేసే దేవుడు అని ఆరాధించింది ఎప్పుడండి? బ్రిటిష్ వాళ్ళు వచ్చి స్కూల్స్ కట్టాక, హాస్పిటల్స్ కట్టాక, ట్రాక్లు వేసాక, రైలు నడిపాక కాదండి.
క్రీస్తు శకం మొట్టమొదటి శతాబ్దమున యేసు క్రీస్తు ప్రభు వరకున్న పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన తోమా భారతదేశానికి వస్తే కేరళ మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో సువార్త చేస్తే ఆ సెయింట్ థామస్ మౌంట్ అని నేను చెన్నైలో చెబుతున్నటువంటి ఆ కొండ దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉండగా కొంత మత ఛాందసవాదులు వచ్చి వెనుకగా బల్లెముతో పొడిచి చంపితే బల్లెము వీపులో వేలబడుతుండగా సుమారు ఐదు కిలోమీటర్లు పరుగు పరుగును వచ్చి మందిరాన్ని మోకరించి ప్రార్థించి చనిపోయిన దైవజనుడు కాదా తోమా? ఇది జరిగింది మొదటి శతాబ్దం. అప్పటికి ప్రపంచ పటంలో బ్రిటిష్ వాడు ఇంకా సొక్కాన్ని ఇక్కడ వేసుకోవాలా, ఆడికి ఇంకా ప్రపంచమే తెలీదు. వాడు పుట్టలేనప్పటికీ భారతదేశంలో క్రైస్తవ్యం పుట్టిన నాటికి కేరళ మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో బ్రాహ్మణులు పొద్దున్నే ఆ నదిలో స్నానం చేస్తూ నీళ్లు పైకి ఎగరపోస్తూ పాపోహం పాపకర్మోహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అని నా శరణము నాస్తి తమేవ శరణం మమ అని సంధ్యావందన శ్లోకం చెప్పుతూ సూర్య నమస్కారం చేస్తూ నీళ్లు పైకి ఎగరబోస్తూ ఉండగా తోమ అనే యేసయ్య శిష్యుల్లో ఒకడికి అపోస్తులు అక్కడికి వచ్చి, అయ్యా మీరు ఏ దేవునికి ప్రార్థన చేయుచున్నారు అని అడిగితే సూర్య భగవానుడికి చేస్తున్నామని వారు చెబితే, అతడు మన కొరకు దేవుడు సృష్టించిన వాడు కదా, దేవుడు అతడు ఎలాగవుతాడని చెబితే మరి ఎవరు దేవుడు సంవాదం పుడితే చివరికి బిడ్డలారా చరిత్ర చెబుతున్న సాక్ష్యం ఏమనగా, సరే మీరు నీళ్ళు ఎలా తీస్తున్నారుగా, తీసిన చోట గొయ్యి పడుద్దా? పైకి ఎగరపోస్తున్నారుగా, నీళ్ళు అక్కడ ఆగుతాయా? అలా కుదిరిద్ది? మనకు కుదరదు. దేవుడైతే కుదిరించగలడుగా, ఆ కుదిరించగలడు. మరి ఏ దేవుడు కుదిరిస్తే ఆయన్ని ఆరాధన చేద్దాం అంటే ఆ బ్రాహ్మణులు ఒప్పుకొనగా సకల దేవతార్చనలు వారు చేయగా నీళ్లకు గోతి పడలేదు, ఎగరేసినవి ఆగలేదు. అప్పుడు తోమ ఒడ్డున మోకరించి ఒక్క ప్రార్థన చేయగా నీళ్లు తీసిన చోట గొయ్యి కనిపించి ఎగిరిన చోట నీళ్లు ఆగితే మొట్టమొదటగా బ్రాహ్మణులు తమ జంజాలు తీసి బాప్తిస్మాన్ని పొందారు. భారతదేశంలో మొదటి క్రైస్తవుడు నికార్సన నిష్ఠ బ్రాహ్మణుడు. ఇది మొదటి శతాబ్దపు చరిత్ర. ఇది జరిగి పదిహేడు వందల సంవత్సరాలకి బ్రిటిష్ వాడు వస్తే ఈ బ్రిటిష్ వాళ్ళు అంటగట్టేశారా, రే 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 తాడి చెట్టు ఎందుకు ఎక్కేవరు అంటే తాడి చెట్టు దోడ గడ్డి కోసం అండి అన్నాడంట. ఏమన్నా తలకాయిందా? ఏదో చెప్తారండి, వాస్తవాలు కాదు. సంబంధం ఉందంటారా? మొదటి శతాబ్దంలో భారతదేశంలో క్రీస్తు ప్రభుని ఆరాధించడం ఏంటి? పదిహేడు శతంలో ఈడొచ్చి పరిపాలన పేరు మీద ఆరు సరుకు తిప్పుకోవటానికి రైలు వేసుకొని స్కూల్ కట్టుకుని పేదలకు ఏదో సేవ చేసి హాస్పిటల్ కడితే వీళ్ళ వల్ల మొత్తం వచ్చేసిందిరా.
ఇంతకంటే అమాయకం చెప్పనా? అమెరికా వాడు అమెరికా అమెరికా వాడు ఇంకా మన అసలు పుట్టే పుట్ల. కొలంబస్ అమెరికాని కనుక్కున్నదే పద్నాలుగో శతాబ్దంలో. ఆడు పురుడు పోసుకుందే పద్నాలుగు శతాబ్దంలో అయితే ఇండియాలో క్రైస్తవత్వం వచ్చింది మొదటి శతాబ్దంలో. ఆడికి ఏం తెలుస్తారు అసలు చెప్పడానికి? అమెరికా వాడికి ఇంతే ఇంతే కొద్ది గొప్ప మనం చెప్తే ఎక్కువ జిల్లాల మ్యాటర్ ఆర్థికం చేయమంటుంది మనం పుట్టినాడు. ఈ పెద్ద చిన్నంతరం లేదండి. అటు నాలుగు రూపాయలు ఇస్తే నేను గొప్పడా? మనం ఇంకా చర్చించిన వాడు ప్రభు నమ్ముకుని బాగుపడిపోయాడు. స్తోత్రం చెప్పండి. డిస్కషన్లో ఉన్న మనకు ఆగలేస్తుంది. ఆ డెసిషన్ తీసుకున్నాడు, బాగుపడిపోయాడు. స్తోత్రం చెప్పండి. మరి సహజం కదా. యూట్యూబ్ ఆన్ చేసుకుని వంకాయ కూర ఎలా ఉండాలి చర్చిస్తా ఉంటే ఆకలి పెరుగుతుంది. వెళ్ళిపోయి ఇంత కూర తెచ్చుకుని తినేస్తే ఆకలి తీరుతుంది. కాలయాపన జరుగుతుంది చర్చల వలన, వ్యర్థ వివాదముల వలన. ఎవరండి దేవుడు? ఉపకారం చేసినడల్లా దేవుడే. ఆ ఫీలింగ్ ఉండబట్టే కుక్కకి నమస్కారం పెడితే, పందికి నమస్కారం పెడితే, చీపురి కట్టకి దండం పెడితే. ఎందుకని? అయ్యో ఓ చీపిరి నా చీపిరి, నీవు లేక తుక్కు తొలగునా కొంపలు పెట్టు దండం. ఉపకారం చేసిన దండం పెట్టుకుని పోతే దిక్కేముందరా? పరోపకార్థం ఏదో శరీరం అన్నారు. కరెక్టే, శరీరం అన్నది ఇతరులకు సహకారం చేయడానికి. ఎవరు చేశాడు సహకారం?
తన శరీరాన్ని బలిగా ఇచ్చి రక్షణ తెచ్చిన అసలైన సహకారం యేసు మాత్రమే.
చెప్పడానికే ఉన్న సరే డైలాగులు చేసినోడు కేసు బాబు.